Hi friends, today's update. కూతురుతో కలిసి అల్లరి చేసిన sneha reddy వైరల్ అవుతున్న క్యూట్ వీడియో. సుకుమార్ దర్శకత్వంలో allu arjun చేసిన పుష్ప పాన్ ఇండియా హిట్గా నిలిచింది. ఈ సినిమాతో allu arjun జాతీయ అవార్డులు అందుకున్నాడు. ఇక ఇప్పుడు పుష్ప 2తో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నాడు. పుష్ప సినిమాలో allu arjun డిఫరెంట్ లుక్లో కనిపించాడు. ఊర మాస్ లుక్లో ఈ సినిమాలో కనిపించి మెప్పించాడు బన్నీ. ఎర్రచందనం స్మగ్లింగ్ నేపథ్యంలో ఈ సినిమాను తెరకెక్కించారు మేకర్స్. ఇదిలా ఉంటే allu arjun సతీమణి sneha reddy సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటున్నారు. రెగ్యులర్గా తన పిల్లల వీడియోలు, ఫ్యామిలీ ఫోటోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటున్నారు. రెగ్యులర్గా తన ఫ్యామిలీ బ్యూటిఫుల్ మూమెంట్స్ను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటున్నారు. ఇక తాజాగా వైరల్ అవుతున్న sneha reddy వీడియోలో కూతురుతో కలిసి అల్లరి చేశారు. కూతురు అర్హతో కలిసి బబుల్ గమ్ తింటూ దాన్ని బెలూన్గా ఊదుతున్న వీడియోను షేర్ చేశారు sneha reddy. ఈ వీడియో చాలా ఫన్నీగా ఉంది. ఈ వీడియోపై అభిమానులు రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. allu arjun కూతురు అర్హాకు సోషల్ మీడియాలో మంచి క్రేజ్ ఉంది. ఆమె చేసే అల్లరి బన్నీ కూడా సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటాడు. అర్హ సినిమాలోనూ నటించింది. సమంత హీరోయిన్గా నటించిన శాకుంతలం సినిమాలో అర్హ నటించింది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.